ఈ వీడియోని చూసే ముందు ఓం నమః శివాయ అని ఒక కామెంట్ చేయండి. మీ ఇంటి గుమ్మానికి వీటిని కడితే అదృష్టం కలిసొస్తుంది. సాధారణంగా ఎవరి ఇంటికి వెళ్ళినా ప్రతి ఒక్కరి ఇళ్ల ముందు గుమ్మడికాయ వేలాడుతూ కనిపిస్తుంది. గుమ్మడికాయ ఇంటి ముందు కట్టుకోవడం మంచిదని పెద్దలు చెబుతారు. ఇక వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయను ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ కట్టుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, గుమ్మడికాయ కట్టకపోతే జరిగే నష్టమేంటి అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ గుమ్మడికాయలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి సాధారణ గుమ్మడికాయ, రెండు బూడిద గుమ్మడికాయ. సాధారణ గుమ్మడికాయలను ఇంటి ముందు దిష్టి తగలకుండా వేలాడదీయడానికి ఉపయోగిస్తారు. గుమ్మడికాయ ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు ఇంటికి రక్షగా ఉన్నట్లు చెబుతారు. ఇంటి ముందుకు వచ్చేటువంటి దోషాలు ఏవైనా సరే గుమ్మడికాయ దూరం చేస్తుందని చెబుతారు. నరదృష్టి వంటి అనేక దోషాల నుండి కాలభైరవ స్వరూపమైన గుమ్మడికాయ కాపాడుతుందని చెబుతారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాల్సిన అవసరం ఉందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాదు, ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెబుతారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెబుతారు. గుమ్మడికాయను కట్టేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. గుమ్మడికాయ పెట్టాలనుకుంటే గుమ్మడికాయను ముందు రోజు సాయంత్రం తెచ్చుకొని తర్వాత రోజు సూర్యోదయ సమయంలో ఇంటి ముందు అలంకరించుకోవాలి. పసుపు, కుంకుమ గుమ్మడికాయకి రాసి ఇంటి ముందు వేలాడ తీసుకోవాలని చెబుతున్నారు. రెండు అగరబత్తులు వెలిగించి గుమ్మడికాయ ధూపం చూపించాలని, ఇంట్లో పూజ చేసుకున్న ప్రతిరోజు గుమ్మడికాయలకు అగరబత్తులతో ధూపం చూపిస్తే మంచిదని పండితులు సూచిస్తున్నారు. కొత్త గుమ్మడికాయ ఇంటి ముందు పెట్టాలనుకుంటే బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టాలి. లేదంటే ముఖ్యంగా అమావాస్య రోజు ఈ గుమ్మడికాయను తీసుకొని దానికి గంధం రాసి బొట్లు పెట్టి హారతి ఇచ్చి అప్పుడు కడితే ఇంకా మంచిదని పండితులు అంటున్నారు. మన ఇంట్లోకి ఎవరైనా వస్తే వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనపడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు గుమ్మడికాయ మీద పడి నెగటివ్ ఎనర్జీ అంతా పోతుంది. గుమ్మడికాయని కట్టిన తర్వాత ఆ గుమ్మడికాయ త్వరగా పాడైపోతే మీకు తగవలసిన దోషాన్ని ఆ గుమ్మడికాయ తీసుకొని పాడైపోతుంది అని గుర్తించాలి. పాడైపోయిన గుమ్మడికాయ ఇంటి ముందు ఉంచుకోకుండా వెంటనే మార్చుకోవాలి. ఎప్పుడు కూడా పాడైన గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి వేలాడదీయకూడదు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్ట వేస్తుంది అని నరదృష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. గుమ్మడికాయతో పాటు ఐశ్వర్య కాళీమాత ఫోటో యంత్రాన్ని జోడించి ఇంటి ముందు కడితే ఆ శక్తి మరింత రెట్టింపు అయి పూర్తి స్థాయి ఫలితాలు మీకు అందిస్తుంది. గ్రహణములు వచ్చినా, ఇంట్లో పురుడుమైలు వచ్చినా లేదా సూతకం వస్తే పూజ చేసి కట్టిన గుమ్మడికాయ శక్తిని కోల్పోతుంది. కాబట్టి సూతకం అయిపోగానే కొత్తది కట్టుకోవాలి. మన ఇంటికి కానీ వ్యాపార సంస్థలో కానీ పూజించి కట్టిన గుమ్మడికాయను ఒక్క సంవత్సరం దాటితే తప్పక తీసివేయాలి. గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయ ఈ మూడు మంచిని బయటకు వెదజల్లి చెడు శక్తిని ఆకర్షిస్తాయట. చెడుని ఆకర్షిస్తాయని వాటిని తొక్కితే చెడు జరుగుతుంది సందేహం ఉండొచ్చు. కానీ ఈ మూడు వస్తువులు చెడుని ఆకర్షిస్తాయి కానీ చెడుని వెదజల్లవు. అందుకే వాటిని తొక్కినంత మాత్రాన ఏదో జరిగిపోతుందనే భయం అవసరం లేదంటున్నారు పండితులు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఇంతకు ముందు గుమ్మడికాయ కట్టుకోకున్నా ఇప్పుడు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చి ఇంటి ముందు కట్టేయండి. అలాగే చాలామంది ఇంటి ముందు నిమ్మకాయ, మిరపకాయలను కట్టే విధానాన్ని పాటిస్తూ ఉంటారు. నిమ్మకాయ, మిరపకాయలు దారానికి గుచ్చి ఇంటి ముందు కడుతుంటారు. దిష్టి తగలకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేందుకు ఇలా కడుతుంటారని చాలామంది విశ్వసిస్తుంటారు. నిమ్మకాయ, మిరపకాయలు చెడు దృష్టిని ఆకర్షిస్తాయని, అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని చెబుతున్నారు. మరోవైపు లక్ష్మీదేవి దరిద్ర దేవత అక్క చెల్లెళ్ళు. ఆ లక్ష్మికి పులుపు, కారం అంటే ఇష్టమట. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉంటే పచ్చిమిరపకాయలను కలిపి కడతారట. గుమ్మం ముందు వీటిని కట్టడం వల్ల ఆ లక్ష్మి తనకు కావాల్సిన వాటిని గుమ్మం బయటే తిని గుమ్మం లోపలికి రాకుండా బయటకు వెళ్ళిపోతుందని, అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లోకి ప్రవేశిస్తుందని ప్రజల నమ్మకం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.